నమస్తే అండి. సింహరాశి వారికి మార్చి 9వ తేదీ ఆదివారం నుండి మార్చి 15వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. అనుకూలమైన సమయం. ప్రతి పనిని బాధ్యతగా పూర్తి చేస్తారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. మీరు చేసే పనిని సమయానుకూలంగా పూర్తి చేస్తారు. మీ పనులు మీరే స్వయంగా చేసుకోవడానికి ఇష్టపడతారు. ఈ వారం ఈ రాశి వారికి అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో రావాల్సిన రుణాల కోసం బాగా శ్రమిస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. స్నేహితులు మరియు బంధువులు మీ ద్వారా స్వల్పపాటి ప్రయోజనాలు పొందుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు బాధ్యతగా ఉండవలసిన సమయం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. తద్వారా అలసటికి గురవుతారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఆకర్షణీయం మరియు ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదుర్కొనే సమయం. సమయానుకూలంగా ముందుకు సాగండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామి వ్యాపారస్తులు అనుకున్న లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. కోర్టు వ్యవహారముల విషయంలో బాధ్యతగా ఉండవలసిన సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.